ఈసారి సంక్రాంతి బరిలో ఏకంగా 4 బడా హీరోల సినిమాలు విడుదలైన విషయం తెలిసిందే. అందులో వెంకటేష్ సైంధవ్, తేజ సజ్జ హనుమాన్, నాగార్జున నాసామిరంగా, మహేష్ బాబు గుంటూరు కారం చిత్రాలు ఉన్నాయి. ఇందులో తేజ సజ్జ హనుమాన్ సినిమా జనవరి 12న విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని అందరి మెప్పు పొందినది. ఇప్పటికే ఈ చిత్రానికి పలువురు సినీ ప్రముఖులు రివ్యూలు ఇచ్చారు. తాజాగా samantha తన ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా హనుమాన్ Movie review ఇచ్చింది. మనల్ని మళ్ళీ బాల్యంలోకి తీసుకెళ్లే చిత్రాలు ఉత్తమమైనవి. హనుమాన్ చిత్రంలో ప్రతి అంశం నన్ను బాగా ఆకట్టుకుంది. విజువల్స్, కామెడీ, మ్యూజిక్ ఇలా ఎన్నో అద్భుతమైన అంశాలతో సిల్వర్ స్క్రీన్పై హనుమంతుడు చేసిన మ్యాజిక్ చేశారు. ఇంత గొప్ప చిత్రాన్ని తెరకెక్కించిన ప్రశాంత్ వర్మకు ధన్యవాదాలు. ఈ మూవీ సీక్వెల్ కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాను. తేజ సజ్జ తన నటనతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. హనుమంతుడు పాత్ర ఈ మూవీకి హార్టు. విఎఫ్ఎక్స్, ఎఫెక్ట్స్ సినిమాకు మరింత అందాన్ని ఇచ్చాయి అంటూ రాసుకొచ్చింది samantha. అయితే తన మాజీ మామ నాగార్జున సినిమా రిలీజ్ అయిన కానుంచి ఒక్క పోస్టు కూడా పెట్టలేదు. శామ్ మొదటి నుంచి కూడా హనుమాన్ తేజ సజ్జ సినిమాను ప్రమోట్ చేసింది. ఇదంతా చూసిన నెటిజన్లు samantha మామకు గట్టిగా కౌంటర్ ఇచ్చింది అంటూ రాసుకొస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.